Hanuman Jayanthi సందర్భంగా తాడిపత్రిలో జై శ్రీరామ్ భక్త మండలి ఆధ్వర్యంలో hanuman jayanti, hanuman వీర విజయయాత్ర, hanuman బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో దాదాపు మూడు వేలకు పైగా హిందూ బంధువులు, రామభక్తులు, హనుమంతుని భక్తులు, సనాతన ధర్మ బాగుండాలని కోరుకున్నటువంటి వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ తర్వాత బహిరంగ సభలో తుర్యానంద స్వామీజీ గారు, అలాగే కరుణాకర్ గారు, పార్థసారథి గారు హిందూ ధర్ హిందూ ధర్మం ఎదుర్కొంటున్న సమస్యలు, హిందూ ధర్మంలో వచ్చినటువంటి సమస్యలను మనమందరం ఐక్యంగా ఉంటేనే మనం ఆ యొక్క సమస్యలను సాధించుకోగలుగుతాం. హిందువులందరూ ఐక్యంగా లేకపోతే ఇతర మతాల వాచ్చు, ఇతర వర్గాల వాచ్చు హిందూ హిందువులని ఏ విధంగా అణిచివేస్తారో చాలా క్షుణ్ణంగా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క సభను విజయవంతం చేసుకోవడానికి మాకు సహకరించినటువంటి దాతలకు కావచ్చు, అదేవిధంగా ప్రచార సామాగ్రిని ఇచ్చినటువంటి వారికి కావచ్చు, కార్యకర్త బంధువులకు కావచ్చు, తాడిపత్రి మున్సిపాలిటీ వారికి కావచ్చు, అన్న వితరణ అన్నదానానికి సహకరించిన వారు కావచ్చు, మరి ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి జై శ్రీరామ్ భక్త మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్ భక్త మండలి ఆధ్వర్యంలో గత నలభై రోజులుగా ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బీజేపీ, ఏబీవీపీ కార్యకర్తలు నిరంతరం కృషి చేసి ఈ యొక్క hanuman విజయయాత్రను, హైందవ హిందూ ఏకతా యాత్రను విజయవంతం చేయడంలో వారికి నా యొక్క వందనాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం చేపట్టిన వెంటనే నా వెన్నంటి ఉండి నాతో పనిచేసిన కార్యకర్తలు, ముఖ్యంగా నరసింహారెడ్డి, మహేష్ స్వామి మరియు సింగర్ లక్ష్మీనారాయణ, గంగాధర్ యాదవ్, నారాయణ స్వామి, రామాంజీ, వీళ్ళందరూ అనేక మంది కార్యకర్తలు నిరంతరం దీనికోసం హిందూ ఏకతాయాత్రను, ఐక్యత యాత్రను విజయవంతం చేయడానికి అహర్నిశలు కృషి చేశారు. వారి కృషి ఫలితంగానే ఇప్పుడు హిందువులలో ఆలోచన విధానం మారింది, హిందువుల తాడిపత్రిలో అవేర్నెస్ వచ్చింది. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో కూడా హిందూ ధర్మానికి ఏదైనా ఆపద వస్తే మేము ఈ విధంగానే స్పందిస్తామని మా కార్యకర్తలలో మనోభయ మనోబలము, స్థైర్యము పెరిగినాయి. కాబట్టి ఈ యొక్క స్ఫూర్తిని తీసుకుని నిరంతరం హిందూ ధర్మ రక్షణలో మేము ముందు ఉంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.